Hi friends, welcome to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే హైదరాబాద్కి వెళ్ళాం కదా, అక్కడ మా ఇంకో ఫ్రెండ్ అయితే మాకు లంచ్కి అయితే ఇన్వైట్ చేసింది. తను ఇంకా వాళ్ళ హస్బెండ్. తనేంటే మా గురించి దమ్ బిర్యానీ చేసింది, chicken dum biryani. And next time వచ్చి చికెన్ గ్రేవీ. సేమ్ అండి హోటల్ స్టైల్లో వచ్చే రెండు అయితే చాలా బాగుంది ఫుడ్ అయితే. నెక్స్ట్ ఎగ్ కర్రీ అవి కూడా చేసింది తను. సో కొంచెం చూడండి పక్కన డ్రింక్ తెలుసు కదా, బిర్యానీ అంటే కామన్గా మనకి డ్రింక్ అయితే ఉండాలి. అలా అయితే అందరం కలిపి హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకుంటూ లంచ్ అయితే మేము చేసామండి. సో లంచ్ అయిపోయాక కొంచెంసేపు రిలాక్స్ అయ్యాక అలా ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాం. వాళ్ళ ఇంటి దగ్గరే అలా వాక్ చేస్తూ అందరం టీ అయితే తాగామన్నమాట. టీ అయితే చెప్పుకున్నాము. ఇది వాళ్ళ ఇంటి దగ్గరే అండి. బాగుంది టీ అయితే మాత్రం బాగుందండి టేస్ట్. టీ తాగేసాక ఏమొచ్చి మా ఇంకో ఫ్రెండ్ ఏమొచ్చి తను టీ తాగననిందని లెమన్ టీ చెప్పుకుంది. లెమన్ టీ కూడా టేస్ట్ బాగుంది, యూనిక్గా ఉంది. ఇగోండి సబ్జా సీడ్స్ ఇంకా అవన్నీ వేశారు, బాగుంది. తర్వాత ఏమొచ్చి అలా వాకింగ్కి అయితే వెళ్ళామండి. వాకింగ్ ఏమొచ్చి పార్క్లో అలా కొంచెం నడ్డానికి వెళ్తే అక్కడ ఒక ముగ్గురు చూడండి చెప్పులు లేకుండా నడుస్తున్నారు. అది వాకింగ్ నిజంగా చాలా మంచిదండి. అలాగా నడిస్తే బ్లడ్ సర్క్యులేషన్ ఫీట్కి బాగా అవుతుంది. అంతే అండి. ఇంకా మేమైతే నెక్స్ట్ డే ట్రైన్ అయితే ఎక్కేసాము. స్టార్ట్ అయిపోయాము వైజాగ్కి, వందే భారత్ ట్రైన్. బట్ ఈసారి ట్రిప్ అయితే బాగా అయిందండి. ఈవెన్ మా హస్బెండ్ వర్క్ మొత్తం అంతా తంది అయ్యింది. అలాగా కొంచెం మా ఫ్రెండ్తో టైం కూడా స్పెండ్ చేసాము, అది కూడా చాలా బాగుంది. ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇగోండి ఇది లోపల వ్యూ అనమాట. మొత్తం వందే భారత్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది వందే భారత్ లోపల ఎలా ఉంటుందో, బట్ ఎవరైతే తెలీదో వాళ్ళకే జస్ట్ చూపిద్దామని ఈ వీడియో అయితే నేను తీసాను అనమాట. బాగుందండి, చాలా స్పేషియస్గా ఫ్రీగా బాగుంది. కానీ ఏదైనా ట్రైన్ ఫ్లైట్ జర్నీస్ కన్నా అండి ట్రైన్ జర్నీస్ నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం అండి. ఎందుకో లైక్ చిన్నప్పటి నుంచి కూడా అన్నీ అలా విండో పక్కన కూర్చొని చూడడం అన్నీ చాలా ఇష్టం నాకు ఎప్పుడూ కూడా. ఎంతమందికి ఇష్టమో మీరు ఒకసారి కమెంట్ చేయండి. ఇగో నెక్స్ట్ అయితే ఇది లోపల ఇది మాది C1 అనమాట. సో ఇగోండి ఇలాగ ప్రెస్ చేయగానే భలే డోర్ అయితే ఓపెన్ అయిపోతుంది, పుష్ చేయాల్సిన అవసరం లేదు. లోపల ఇదంతా అండి సిట్టింగ్ బాగుంది. <clears throat> Next ఏమొచ్చి మేము డిన్నర్ కూడా బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇచ్చారనమాట. ఇగోండి ఇది నా స్నాక్స్ ట్రే. ఇదేమొచ్చి మా హస్బెండ్ది. ఏమిచ్చారంటే ఒక సమోసా, ఒక క్యారమిల్ పాప్కార్న్, ఒక చివడి, నెక్స్ట్ ఏమొచ్చి ఒక real juice, tissue wet tissue, next ఒక సాస్ ప్యాకెట్, ఒక టీ ప్యాకెట్, పైప్స్, ఇవన్నీ స్టిర్రర్ ఇవి ఇచ్చారనమాట. టీ కావాలంటే టీ, కాఫీ కావాలంటే కాఫీ, అది మన చాయిస్. స్నాక్స్ అయితే తిన్నాము. నెక్స్ట్ నైట్ 8 o'clock అలాగా డిన్నర్ అయితే వచ్చింది. రైస్, పప్పు, పన్నీర్ కర్రీ, ఒక veg fry, chapati, curd and లాస్ట్లో ఒక ఐస్ క్రీమ్ అయితే వచ్చిందండి. ఇదైతే మేము మా